Bhadradrikothagudem జిల్లా అశ్వరావుపేట మండలం అచ్యుతాపురానికి చెందిన ఆవుల చెన్నారావు విజయదుర్గ దంపతుల నాలుగు సంవత్సరాల కుమారుడు కిరణ్ సంజయ్ గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతూ ఎమ్మెల్యేని సంప్రదించగా హైదరాబాద్ నిమ్స్ ఆసుపత్రి వైద్యులతో మాట్లాడి ట్రీట్మెంట్కి అయ్యే ఖర్చు ఐదు లక్షల రూపాయలు ఎల్ఓసి మంజూరు చేసి ఓపెన్ హార్ట్ సర్జరీకి కృషి చేసి బాబు ప్రాణాలు కాపాడినందుకు కృతజ్ఞతతో కిరణ్ సంజయ్ కుటుంబ సభ్యులు ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించి అభిమానాన్ని చాటుకున్నారు.
బాలు మనకి మన కొత్త కావడంలో కూడా ఒక పేషెంట్ అట్లనే, అది కూడా సివియర్, సుమారు పదిహేను ఇరవై హాస్పిటల్ తిరుగుంటారన్న. వాళ్ళు కూడా మన పేరు తెచ్చేస్తారు. పర్లేదు కదా ఇప్పుడు? బాయ్ చింటూ, బాయ్ నాన్న, జాగ్రత్త అమ్మా. మళ్ళీ ఎప్పుడు వెళ్తున్నారమ్మా?